హాయ్ గాయ్స్, సిద్దిపేట కోమటి చెరువు చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ అయితే సండే రోజు రావాలి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. చూడండి, చాలా ఎవరికైనా ఈ ప్లేస్ సండే నైట్ పూట సూపర్ ఉంటుంది. అక్కడి నుంచి సాంగ్ వస్తుంది, పాటలు వస్తాయి, నైట్ కలర్స్ వస్తాయి, మస్తు జనాభా వస్తారు, మస్తు మంది వస్తారు గాయస్. ఇక్కడైతే నైటు పులులు, జింకలు, లైటింగ్స్ చెట్లకి ఇక్కడి నుంచి అక్కడ వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్ దాకా సూపర్ అంటే సూపర్ బ్రో, చాలా బాగుంటుంది కోమటి చెరువు. చూసుంటారు కొందరు, కొందరు చూడని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం వీడియో, చూడని వాళ్ళ కోసం. చూసిన వాళ్ళు ఎట్లా ఉంటుందో కామెంట్లో మెసేజ్ చేయండి. చూడని వాళ్ళు లైక్ చేసి షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకద్దు. చూడండి ఫ్రెండ్స్.